ఇదిగో ఇక్కడ ఒక రాయి ఉంది. ఇదిగో ఇక్కడ ఒక రాయి ఉంది. తర్వాత ఇక్కడ ఒక చెత్తలో ఉంది రాయి, ఒక రాయి. ఇదిగో చెత్తలో ఉంది రాయి. రాయి చూడాలి. ఓ, ఇక్కడైతే అసలు రాళ్ళు కింద కూడా ఉన్నాయి. మొత్తం ఇక్కడైతే రాళ్ళు మట్టిలో కూర్చుకుపోయినాయి. అన్ని స్క్రూడ్రైవర్ కావాలట్టుంది ఇవన్నీ తీయాలంటే మాత్రం. అన్ని రాళ్ళలో కూర్చుకుపోయి ఉండే, ఎక్కడ పడితే అక్కడ రాళ్ళలో ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఒక్కోటి ఒక్కోటి చూద్దాం. ఇట్లా రాళ్ళు వజ్రాలు ఉన్నాయా లేకపోతే క్రిస్టల్స్ అయినా మొత్తం వెతకాలి నిదానంగా. ఒక్కొక్క రాయి మాత్రం మామూలుగా లేదు అసలు. వజ్రమా క్రిస్టలా అని పెద్ద టైప్ ముక్క. మట్టి ఇంకా పోలా, అతక్కపోయింది మట్టి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాల్లో అయితే వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఈ ప్రాంతం అయితే చాలా చాలా బాగా నచ్చింది. చూద్దాం ఇలాంటి ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో లేదో చూడాలి. ఎందుకంటే ఇదంతా కూడా అసలు నల్లగా అయిపోయిన రాళ్ళు అనమాట. బాగా కాలిపోయి ఉడికిపోయిన రాళ్ళు. చాలా అసలు వెరైటీ వెరైటీగా ఉన్నాయి రాళ్ళన్నీ కూడా నల్లగా. ఇలాంటి నల్ల పిక్కిన రాళ్ళల్లో ఇట్లాంటి సన్న సన్న రాళ్ళు ఉన్న ప్లేస్లో మాత్రం మనం ఖచ్చితంగా వెతకాలి. చాలా చాలా జాగ్రత్తగా వెతకాలన్నమాట. ఇలాంటి ప్లేస్లో వజ్రం దొరికితే మాత్రం మంచి ప్యూర్ వైట్ కలర్లోనే దొరుకుతుంది. అందులో కూడా మంచి సైజు అనమాట, అంటే పెద్ద సైజు రకాలు దొరికే అవకాశాలు ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఎన్ని రకాల ప్యూర్ మొత్తం ఫుల్ బ్లాక్ కలర్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం కూడా బ్లాక్ కలర్ ఐరన్ రాళ్ళు. ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నప్పుడు ఆ ప్రాంతంలో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఖచ్చితంగా అయితే వెతకాలి, విడిచిపెట్టి పోకూడదనమాట. అసలు ఇవన్నీ కూడా అసలు ఓరి నాయనా, ఇవన్నీ అదొక టైపు రాళ్ళలాగా ఉన్నాయి. పాలవంచి రాళ్ళు కూడా అసలు కనపడతా ఉన్నాయి. పాలవంచి రాళ్ళు ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అట్లాంటి రాళ్ళు వెతకాలి. అట్లాంటి రాళ్ళు, ఇలాంటి రాళ్ళు. ఇక్కడ ఎన్నో కొన్ని రాళ్ళు అయితే మెరుస్తున్నట్టుగా ఉన్నాయి, చూడాలి. ఇట్లాంటి రాళ్ళల్లో మెరుస్తున్నప్పుడు అబ్బో ఇక్కడ చాలా రాళ్ళు కనపడుతున్నట్టున్నాయి. ఇదిగో ఇక్కడ ఒక రాయి ఉంది. ఇదిగో ఇక్కడ ఒక రాయి ఉంది. తర్వాత ఇక్కడ ఒక చెత్తలో ఉంది రాయి, ఒక రాయి. ఇదిగో చెత్తలో ఉంది రాయి.
రాయి చూడాలి. ఓ, ఇక్కడైతే అసలు రాళ్ళు కింద కూడా ఉన్నాయి. మొత్తం ఇక్కడైతే రాళ్ళు మట్టిలో కూర్చుకుపోయినాయి. అన్ని స్క్రూడ్రైవర్ కావాలట్టుంది ఇవన్నీ తీయాలంటే మాత్రం. అన్ని రాళ్ళలో కూర్చుకుపోయి ఉండే, ఎక్కడ పడితే అక్కడ రాళ్ళల్లో ఉన్నాయి. అబ్బో, చాలా జాగ్రత్తగా ఒక్కోటి ఒక్కోటి చూద్దాం. ఇట్లా రాళ్ళు వజ్రాలు ఉన్నాయా లేకపోతే క్రిస్టల్స్ అయినా మొత్తం ఎతకాలి నిదానంగా. ఆ మట్టి అంతా శుభ్రంగా కడుక్కుంటా నిదానంగా ఎతకాలి. ఒక్కొక్క రాయి మాత్రం మామూలుగా లేదు అసలు. ఇంకొక రాయి ఆడ కనపడింది, ఇది మామూలు రాయి. రాయి మాత్రం మామూలుగా లేదు అసలు. శుభ్రంగా కడుక్కుంటేనే రాయి మనకి క్లారిటీగా కనపడిద్ది అనమాట. వజ్రమా క్రిస్టలా అని. పెద్ద టైప్ ముక్క. మట్టి ఇంకా పోలా, అతక్కపోయింది మట్టి. అసలు ముక్క మామూలుగా లేదు. ఇది కూడా మామూలు ముక్కే. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా అసలు ఈ రాళ్ళల్లో ఇరక్కపోయి ఉండి. అబ్బో. ఇంకా చాలా జాగ్రత్తగా, మట్టి అతకపోయింది అసలు. శుభ్రంగా కడగాలి ఇట్లనే. పెద్ద ముక్కలు, మామూలు ముక్కలు, మెరిసే రాళ్ళు. అన్ని రకాల రాళ్ళు కనబడుతున్నాయి.
చూద్దాం, ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా వెరైటీగా అయితే ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి ఇదంతా కూడా నిదానంగా. చూస్తూనే ఉండండి. పల్నాడు జిల్లా కారంపూడి అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి.